హలో అందరూ కొందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెదర్ చేంజ్ అవ్వటం వల్ల అందరికీ జలుబులు, దగ్గులు. అలాంటప్పుడు ఇలాగా మిరియాల రసం చేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నారంటే గొంతు చాలా ఫ్రీ అవుతుంది. ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి స్పూను శనగపప్పు, అలాగే ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత నాలుగు మిర్చి మధ్యలోకి తుంచుకొని వేసేసుకోవాలి. వీటన్నిటిని వేగిన తర్వాత పక్కన పెట్టేసి ఒక చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు మొత్తం కలిపి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ రెండు చిన్న టమాటాలని ముక్కలుగా కట్ చేసి చేత్తోనే స్మాష్ చేసుకోవాలి. ఈ లోపే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ టమాటాలు చక్కగా స్మాష్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండుని కూడా వేసి మొత్తం ఇలాగా చక్కగా స్మాష్ చేసుకోవాలి చేత్తోనే, ఈ రసం అంతా దిగే వరకు. ఇప్పుడు మొత్తం స్మాష్ చేసుకున్న తర్వాత స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకొని కావాల్సినంత వాటర్, పులుపుకు సరిపడా వాటరు, సాల్టు, అలాగే పసుపు వేసుకొని ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి దోరగా వేయించేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా రసంలో వేసేసేయటమే. వేసిన తర్వాత రసాన్ని స్టవ్ మీద పెట్టి బబుల్స్ వచ్చే వరకు ఉంచి, బబుల్స్ వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ పొడిని వేసేసి చక్కగా తెరలే వరకు ఉంచి, తెరలిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసి దించేసుకొని వేడి వేడి అన్నంలో తింటే టేస్టీ అండ్ హెల్దీ రసం తయారు. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.